రెండు సంవత్సరాలు ఏంటంటే నేను మట్టి కొట్టబోను దాదాపు. ఇక మనకు ఒక అరవై వేల దాకా రావాలి మా పోయినసారి మట్టి కొట్టిన అట్లా నేను పోతలే. మన డబ్బా మొత్తం మాట్లాడైంది కొంచెం అయితే డబ్బా వాడు. మామ అందరికీ నమస్తే. ఈరోజు మట్టి కొట్టుడు ఉన్నది మా ఈ వీడియో మాత్రం. అంటే ఫస్ట్ టైం మన ఛానల్ ఓపెన్ చేసి తయారు రెండు సంవత్సరాలు అవుతుంది మామ. రెండు సంవత్సరాలు ఏంటంటే నేను మట్టి కొట్టబోను దాదాపు. ఇక మనకు ఒక అరవై వేల దాకా రావాలి మా పోయినసారి మట్టి కొట్టిన అట్లా నేను పోతలేను. మన కొట్టేది కూడా మన ఉసుక టెండర్ వాళ్ళకు అంటే వాళ్ళు నెట్ పైసలు ఇస్తారు వాటిని వచ్చిన మీకు చూపిస్తామా. ఇవాళ రెండు బండ్లే మన మామది ఉన్నది నడిచేది రెండు బండ్లు. మామ ఆల్రెడీ వేయండు వాడికి. ఇప్పుడు ఆడికి పోయి చూపిస్తామా. మళ్ళీ మన పోసేది కూడా పెద్దది మిషన్, చిన్న చేతి కాదు పెద్దది అది పోసేది. ఇప్పుడు అయితే మనం అయితే ఆడికి వెళ్ళిపోదాం మామ. లేట్ అయింది మనకే కొంచెం, ఇవాళ ఇదే పోయినా కదా మధ్యాహ్నం, అట్లా లేట్ అయింది. రైట్ మామ, మరి ఆడ కలుసుకుందాం మళ్ళీ మనం. ఇగో ఈ పక్క పంట మనదే మా పొలం, పక్క పంట పోసిర్రు టెండరు ఉసుక. ఇది అదే మామ మిషన్ వచ్చేది మనకు లోడ్ చేసేది టాటా హిటాచి. ఇది ఇది కంపెనీదే మామ మిషన్. ఇది అయితే మనం సైడ్ అయితే కొట్టుకొని పోదాం. ఇక వచ్చేవారు మాత్రం మామ బండి ఉన్నది మామ, ముందుగానే వచ్చిండు మామ, గంట ముందే వచ్చిండు. ఇదే మామ తీసేది మట్టి అంటే ఇవారు కొట్టిరట, అంటే టిప్పర్లతో కొట్టిరు. అంటే మనకు ఒక ఇరవై ట్రిప్పులు పడతాయి కాబట్టి టిప్పర్లో వీలు కాక మన ట్రాక్టర్లో చెప్పిర్రు మామ. ఇప్పుడు ఇక్కడి నుంచి నాకు తెలిసి అక్కడ దాకా పోవాలి మామ, ఒక రెండు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈయన అయితే అన్న అయితే అద్దంటాడు, ఎందుకంటే మన ఉసుక ఉసుక బకెట్ అది, దానికి దీనికి సపరేట్ ఉంటుంది మామ మట్టి తీసేది. ఇక అట్లా కొంచెం అలా లొల్లి అయింది చిన్న చిన్నగా. ఇక ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి మామ, వాగు మధ్యలో మనం పోసేది మట్టి. ఘోరంగా అటు ఇటు చేసి అయితే మెల్లగా సెట్ చేసినాం మామ అన్నను. అంటే మనకు కొంచెం హిందీ రాక అన్నకు తెలుగు రాక మస్తు ఇబ్బంది అవుతుంది. అట్లా మామ మొత్తానికి సెట్ చేసినాం. మన దాంట్లో ఫస్ట్ పోసే పెద్ద బకెట. ఇక్కడికైతే వచ్చినాం మామ అన్లోడ్ పాయింట్ కాడికి. మన ఇక్కడ డోజర్ కూడా మన రాదన్నదే, మన సెవెంటీ ఫైవ్ హార్వెస్టర్ ఉన్నది కదా, అన్న బండే పెట్టిండు ఇల్లు కూడా. మొత్తానికి అయితే అటు ఇటు నడుస్తుంది మామ అన్లోడింగ్ పాయింట్. ఈడ బాగున్నది ఇట్లు ఇప్పుడు వచ్చేతో ఎట్లున్నది చెప్పన్న మా ఘోరంగా ఉన్నది. ఫోర్ వీల్ వేసుకుని మొత్తం మన ఉసుకలకెళ్ళి రావాలి దాదాపు. మనదే ఫస్ట్ బండి కాబట్టి కొంచెం తొక్కుడు పడ్డది. మళ్ళీ తర్వాత సెకండ్ ట్రిప్ మళ్ళీ మామ మంచిగా నాకు తలక వస్తుంది. నేను ఫోర్ వీల్ వేసుకొని వచ్చిన. అయ్యో కొంచెం ఇక్కడ మొత్తం క్రాస్ కాడ నుంచి మొత్తం పోయాలి మామ మట్టి. మనకు దగ్గర దగ్గర ఎంత లేదనుకున్నా బండికి ఇరవై ట్రిప్పుల దాకా పడుతాయి మామ. ఇక మామ అయితే చంపుకొస్తాడు. అజయ్ గాడు మన వీడియో తీసేటోడు వచ్చిండు పిల్లగాడు, దాని మీదకి ఎక్కిండు. అంటే నేను ఇయ్యా అన్న అని కొంచెం నడపరాదు బండి, అట్లా తర్వాత ఇస్తారా అని చెప్పిన. ఇది అదే మామ బొక్క ఘోరంగా చేసిర్రు.
మన బండ్లు పోయి వచ్చే వరకు ఏం చేస్తాడు అంటే అన్న ఇక్కడ సెట్ చేసి మన ఒక బొక్క ఒక బకెట్ తీసి గడ్డ మీద పెట్టుకుంటాడు మామ. మన అచ్చుడితోనే ఇది పోతాడు, ఈ సగం పోతాడు, ఇంకోటి మన ఫుల్ పోతాడు. అట్లా జోరుదారు లోడ్ అవుతుంది బండి మొత్తం, ఎగ్దమ్ లోడ్ అవుతుంది. మెల్లగా అజయగాడు వస్తానని కొంచెం బతిలాడైతే బండి తీసుకున్నాడు మామ. అంటే రెండు బండ్లు కాబట్టి నేను ఇత్తలేను, అంటే బాగా బండ్లు అయితే కొంచెం వెయిట్ చేస్తాం కాబట్టి నేను ఇత్తును వానికి. రెండు బండ్లు కాబట్టి నేను ఇత్తలేను, ఎందుకంటే మనకు ట్రిప్పులు పడాలి ఇక్కడ బాగా. నడిచేది రెండు బండ్లు, మళ్ళీ పోయి నాలుగు కిలోమీటర్లు అట్లా దూరం అవుతుంది బాగా. దాంట్లో అయితే డీజిల్ అంటాడు మామ, ఒకసారి అయితే చూడు అంటాడు మన హెల్పర్ అన్న. అంటే హెల్పర్ కాదు కానీ డ్రైవరేనాట. ఈ డే షిఫ్ట్ ఒకళ్ళు, నైట్ షిఫ్ట్ ఒకళ్ళు. అంటే మనం కూడా ఒకసారి చూద్దామని పోతాను కానీ నన్ను అద్దంటాడు అన్న, ఏ వీడియో తీయకు అది ఒకటి, అంటే వేరే తీసుకో అన్న, అది కొంచెం ఇబ్బంది అవుతుంది అంటాడు, ప్రాబ్లం అవుతుంది అంటాడు. ఇక అందుకే మనం వీడియో తీయలేము. అది
అన్న ఏం చేస్తాడు అంటే అది డోర్ పెట్టుకుని రమ్మంటాడు. ఆయనకు చూడే ఉత్సాహాలు ఎత్తే దాని పొక్కలు అన్న డోర్ పెట్టుకుని రమ్మంటాడు వెనుక. అట్లా ఆయనకు మట్టి ఎక్కువ పడుతుంది అంటాడు. రెండే వాళ్ళు మా గుత్త వలుగుతుంది అంటే తొందర తొందర. ఇంతకుముందు మన పిల్లాడికి ఇచ్చిన నేను ఇద్దరు అయితే డబ్బా వాడితే కాడ బావులా దానికి వేనాలు చూపిస్తా మీకు. ఎంత ఉరికినా కానీ అట్లేదు బండ్లు. మళ్ళీ ఎంత ఎంత వెళ్తా మా రెండు కన్నా ఎక్కువ అంటాడు అక్కడ అన్న చెప్తాడు. మళ్ళీ పోతేనే తొవ్వలే పోతాను మొత్తం మట్టి అంతా. అవ్వ అమ్మ అవుతుంది రా నీ అవ్వ మంచి. ఏ ఇటు పోతానే అవ్వ.
ఇగో ఇక్కడనే మావ డబ్బా వారదేంగు అవతల అక్కడ మన అన్లోడ్ చేసుకున్నాడు పిల్లగాడు. అన్లోడ్ చేసుకున్న వాళ్ళే ఏమైందంటే వన్ సైడ్ దిగింది మన ముంగ టైరు. అంటే డైరెక్ట్ ఫోర్ వీల్ వేసుకుని అత్త అయిపోయి వెనకెక్కు బండి. నేను ఎట్లా చూసినా అంటే నేను ఇంత ముందు అన్లోడ్ పాయింట్కి వచ్చిన కదా, అన్లోడ్ వేసుకుని పోతా అంటే నాకు ఇలా వావుల అచ్చులు కనబడ్డాయి అట్లా. ఇగో ఈడ ఈడ అన్లోడ్ చేసిండు, ఇక సీదా మన ఫోర్ వీల్ వేసుకొని గడ్డకెక్కిండు.
మొత్తం ఇప్పటి వరకు అయితే చెరాడు పడ్డాయేమో, ఇంకా పడతాయి కావచ్చు, ఇంకో పది పడతాయి అన్నాడు అన్న. అమ్మ తోడే గుత్తాల పొక్కలేమో అని ఆ రోడ్డు మాత్రం దమ్మ అవుతా అని తెలుసా. మళ్ళా మన వాళ్ళే ఎక్కువ అవుతాడు ఆ మట్టి, ఆ మా దాంట్లో కొంచెం తక్కువ అవుతాడు. అంటే మనం పోయేవారికే బకెట్ లోడ్ చేసుకొని పెట్టుకుంటాడు, అట్లా మనకి ఎక్కువ పడుతుంది మట్టి. ఆడ కొంచెం ఇబ్బంది అవుతుంది ఆడ అన్లోడ్ పాయింట్ కాడ, అట్లా లేట్ అవుతుంది. ఇంతకుముందు కొంచెం మన డబ్బా మొత్తం మాట్లాడైంది, కొంచెం అయితే డబ్బా వాడు. నేను ఒక్కనైనా మా వీడియో ఇచ్చాడు ఎవ్వరు లేడు, అందుకే నేను మీకు చూపించలేకపోతాను అంత క్లారిటీగా వీడియోలు.
ఈడ మాత్రం ఘోరంగా ఇబ్బంది అవుతుంది మా, దమ్ము అవుతుంది తెలుసా. వెనక పోయేందుకైతే ఇక్కడ నుంచి నాకు బాగానే దూరం ఉన్నది ఘోరంగా, మొత్తం రివర్సే కూడా అవుతుంది. అట్లా లేట్ అవుతుంది, ఇంకా ఘోరంగా లేట్ అవుతుంది మనకి. ఇంకా ట్రిప్పులు ఎక్కువనే వాడు అదే వాటికి అవ గుద్దాల లేట్ అవుతుంది తెలుసా బండికి. ఇగో ఇక్కడ చూడు మామ, ఇగో ఇక్కడ నుంచి అంత దూరం పోవాలి, మొత్తం రివర్సే పోవాలి. మళ్ళీ నీ అమ్మ పిచ్చాకుంట్ల నాకు ఇక మరి బూతులు వస్తానేమో, ఘోరంగా ఆట తిరుగుతుంది తెలుసా. స్టీరింగ్ వెనక లోడ్ ఉన్నప్పుడు ఫోర్ వీల్ కదా నీ ఘోరంగా ఆడున్నది. మళ్ళీ ముంగడు వెనక కొట్టంగా కొట్టంగా మెల్ల మెల్లగా వస్తుంది బండి. ఇప్పటికైతే పడ్డాయి మావ ట్రిప్పులు, మనిషికి పద్నాలుగు పడ్డాయి, బండికి పద్నాలుగు పడ్డాయి. ఈ వీడియో అయితే ఇంతే మావ, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుడు మర్చిపోకండి మామ.